రైతు రుణమాఫీ కోసం మూడో రోజు దీక్షలో కూర్చొని ప్రభుత్వం దీని ద్వారా కనువిప్పు కావాలని ఫస్ట్ ఈసారి గవర్నమెంట్ రావడానికి ప్రభుత్వానికి ఇంపార్టెంట్ ఏంటంటే ఎస్టీ ఎస్సీలకు ఉన్నటువంటి 33, 34 నియోజకవర్గాలల్లో అన్ని నియోజకవర్గాలు ఒకటో అర తప్ప అన్ని నియోజకవర్గాలు కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, మాకు న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, మాకు న్యాయం జరుగుతుంది అనే ఒకే ఒక్క ఆలోచనతోటి ఏకధాటిగా కాంగ్రెస్ ఓటు వేసినటువంటి దళిత కుటుంబాలే ఇవాళ రోడెక్కి నా రైతు రుణమాఫీ కాలేదురా అని దీక్ష చేసే కాడికి ప్రభుత్వం ఆ దశకు దళితులని నెట్టినటువంటి ఆలోచన విధానంగా కానొస్తుంది. కాబట్టి దాన్ని గవర్నమెంట్ కనువిప్పి కలిగి లోకల్ ఉన్నటువంటి మన శాసనసభ్యులైన జటోతు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ప్రభుత్వ విప్పు అంటే ఈక్వల్ మంత్రి పదవితోటి సమానమైనటువంటి హోదాలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అందులో గవర్నమెంట్ ఇచ్చింది ఏంది, రైతులకు ఒక ఆశ, 2 లక్షల లోపు రుణమాఫీని కంపల్సరీ చేస్తామన్నారు. ఆ 2 లక్షల లోపు రుణమాఫీని రైతులతోటి కట్టించైనా ఖచ్చితంగా 2 లక్షల లోపు రుణమాఫీని ఖచ్చితంగా చేయాలి. ఇలాంటి రైతులు, ఇలాంటి దళిత రైతులు మరి రోడెక్కి ధర్నా చేయడం అనేది ప్రభుత్వానికి అంత మంచిది కాదనేది మా యొక్క అభిప్రాయము. ఇటువంటి దాన్ని ఎక్కువ రోజులు కాకుండా లోకల్ ఉన్నటువంటి లీడర్లు ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయి, ప్రభుత్వ విప్పు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు దృష్టికి తీసుకుపోయి త్వరలో ఇటువంటి నిరాహార దీక్షకు హామీ ఇచ్చి సాదేవన్నటువంటి రైతుది అందులో ఎస్సీ కాబట్టి తొందరగా దీని మీద గవర్నమెంట్ దృష్టి పెట్టి ఆ దీక్షను కూడా విరమింపజేయాలని హామీ ఇవ్వాలని తప్పకుండా హామీ ఇచ్చి అన్నగారి దీక్షని విరమింపజేయాలని కోరుకుంటూ, ఇలాంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి సన్నకారు చిన్నకారు రైతులకు కొద్దిపాటి ఏమన్నా వెసులుబాటు లోపాలున్నా దాన్ని సరిదిద్ది గవర్నమెంట్ వెంటనే స్పందిస్తుందని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మా తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షునిగా పేరం వీరస్వామి నా పేరు, జిల్లా అధ్యక్షుని, అలాగే మా జిల్లా ఇన్ఛార్జి సట్ట పాపయ్య గారు, అలాగే జిల్లా యూత్ అధ్యక్షులు మన ఎల్ఎస్ గారు, జిల్లా సహాయ కార్యదర్శి మన ప్రశాంత్ గారు, జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శి మహేష్ గారు, అట్లనే మా జిల్లా నాయకులు పేరం బక్కయ్య గారు, అట్లనే తదితరులు అందరం మా సంఘం తరఫున ఈ రైతు దీక్ష సాదేవన్న గారు, మరి మారుమూల తట్టిపల్లి గ్రామంలో ఉన్నటువంటి రైతు గారు వచ్చి మరి మండల హెడ్ క్వార్టర్లో 3 రోజులు ఈ రైతు దీక్ష చేస్తుంటే కూడా ప్రభుత్వం అనేది దీని మీద ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడం కూడా ఒక రకమైన బాధాకరం. దీన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తే గవర్నమెంట్కు అంత ప్రమాదం ఏర్పడుతుంది. దాన్ని వెంటనే దాన్ని గవర్నమెంట్ స్పందించి వెంటనే దాన్ని నిరాహార దీక్షని విరమింపజేయడం కోసం ఆ రైతులకు హామీ ఇచ్చి చేయిస్తుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం మహబూబాబాద్ జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు ఇస్తుంది. దీనికి ధన్యవాదాలు.